హనుమంతుడి జెండాని కార్లకు, బైకులకు, ఇతర వాహనాలకు ఎందుకు పెట్టుకుంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథానికి రక్షణగా హనుమంతుడి జెండా రూపంలో ఉంటాడు. యుద్ధం ముగిశాక శ్రీకృష్ణుడు హనుమంతుడితో నీ కార్యం దివ్య విజయంగా పూర్తయింది, రక్షణగా ఉన్నందుకు ధన్యవాదములు అని హత్తుకుంటాడు. హనుమాన్ వచ్చిన కార్యం పూర్తవడంతో రథం పైన ఉన్న జెండా నుండి వెళ్ళిపోతాడు. హనుమాన్ రథాన్ని విడిచిన వెంటనే ఆ రథం కాలి బూడిదైపోతుంది. రథం ఇలా ఎలా కాలిపోయింది అని అర్జునుడు ప్రశ్నించగా, అర్జున, యుద్ధంలో రథం మీద పడిన అనేక దివ్య అస్త్రాలు హనుమంతుడి శక్తి ముందు పని చేయలేకపోయాయి. హనుమాన్ లేకపోతే ఈ రథం ఎప్పుడో కర్ణుడు వేసిన బాణానికి కాలిపోయేది. ఈ కురుక్షేత్రంలో ఈ విజయం నీ ఒక్కడిదే కాదు అర్జున, హనుమంతుడు లేకపోతే ఈ విజయం నీకు దక్కేది కాదు. ఇదంతా హనుమంతుడి బలం అని శ్రీకృష్ణుడు అంటాడు. యుద్ధంలో హనుమంతుడు జెండాపై కపిరాజులా మారి అర్జునుడి రథాన్ని రక్షించినట్లు మన వాహనాన్ని కూడా రక్షిస్తాడు అనే నమ్మకంతో హనుమంతుడి జెండాని వాహనాలకు పెట్టుకుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.